Mahabharatamlo మాత్రం పర్వాలు అని ఎందుకన్నారు?
పర్వము అనే మాటకి పండుగలు పర్వాలు, ఆ పర్వమే పబ్బము అయింది, పండుగలు పబ్బాలు అంటూ ఉంటాం. ఇది కాకుండా పర్వం అనే మాటకి చెరకుగడ కణుపు అని అర్థం. చెరకుగడని ఇవాళ మనం రసంగా చేసుకుని గ్లాసులో పోసుకు తాగుతున్నాం కాబట్టి దాని సంగతి తెలియదు, కానీ మన పూర్వులు చక్కగా చెరకుగడ నవిలి కొరుక్కు తినేవారు. పర్వము అంటే కణుపు. చెరకుగడ ఒక్కొక్క కణుపు దగ్గర ఒక్కొక్క రకమైన రుచి మాధుర్యాన్ని కలిగి ఉన్నట్లుగా Mahabharatamలోని ఒక్కొక్క పర్వము ఒక్కొక్క రకమైన ధర్మాన్ని, ఒక్కొక్క రకమైన నీతిని, ఒక్కొక్క రకమైన ఆలోచన దృక్పథాన్ని మానవులకి రుచికరంగా, ఆసక్తికరంగా అందిస్తోంది. ఆ ఉద్దేశంతో దానికి పర్వాలని పేరు పెట్టారు. ప్రతి పర్వ రసోదయము అన్నారు Mahabharata. అంటే ప్రతి పర్వంలోనూ రసాన్ని పుట్టిస్తుంది. శాంతరసం కావచ్చు, శృంగార రసం కావచ్చు, మరి వీరరసం కావచ్చు. మానవ జీవితానికి అవసరమైన అన్ని అంశాలు సమగ్రంగా అందులో పుష్కలంగా ప్రోధి చేయబడి ఉన్నాయి. కాబట్టి Mahabharatamలో ఉన్న అన్ని పర్వాలు కూడా మానవ జీవితానికి మార్గాన్ని చూపించేవి. ఆ ఉద్దేశంతో పర్వం అనే పేరు వ్యాసుల వారు ఏర్పాటు చేశారు.